అండి, welcome back to my channel. ఇది వచ్చేసి మా ఇంట్లో సామాన్లు కూడా ఏమి ఎక్కువ లేవు చూడండి. అక్కడ రెండు గిన్నెలు ఉన్నాయి, లోడ్ కుక్కర్ ఉంది, అక్కడ గిన్నె ఉంది, ఇంకంతే, ఏమైతే ఎక్కువ లేవు అనమాట. నేను వచ్చేసి ఇప్పుడు పెన్నం తీసుకుంటున్నా. ఏమన్నా తినాలి అని అన్నట్టు అనిపిస్తూ ఉంది నాకైతే. కానీ ఇంట్లో ఏది లేవు. ఉప్పు పప్పు డబ్బాలు తప్ప పప్పు డబ్బాలు ఉప్పు డబ్బాలు కూడా ఏమి ఎక్కువ ఏం లేవండి. అన్నీ ఖాళీ అయిపోయినాయి, ఎంటీ అయిపోయినాయి. తెచ్చుకోవడానికి టైం పడుతుంది. ఇంక ఏం చేద్దాం తినే కానీ నేను ఆలోచించుకుంటున్నా. ఆలోచించుకునేటప్పటికి వచ్చి శనగలు ఇక అనిపించినాయి శనగలు. వీటిని అవి దుమ్మున్నాయని కొంచెం చూడలేదు. ఫస్ట్ అయితే చేసి పెట్టింది నీట్గానే, మళ్ళీ ఇప్పుడు చాడలు వేసుకున్నాను కొంచెం దుమ్ము ఎదిరియడానికి. దుమ్ము ఎదిరించి అయితే వేసేసినాను. మనకి తినడానికి ఏం లేనప్పుడు ఏమనిపిస్తుంది అంటే, నాకైతే ఖాళీ ఉన్నప్పుడు ఇంకేమైనా తినాలి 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 అనిపిస్తుంది. అందరికి అట్లా అనిపిస్తుందో ఏమో తెలియదు, కానీ నాకైతే అట్లా అనిపిస్తూ ఉంటుందండి. అయితే వెలిగించేసానండి. నిన్న మా ఊళ్ళోకి ఆవకాయ పచ్చడి అని బండి వచ్చిందనమాట. మామిడికాయ చట్నీ, నిమ్మకాయ చట్నీ అట్లా అనుకుంటా బండి వచ్చింది. నాకైతే ఒక రెండు వారాల నుంచి అయితే మామిడికాయ చట్నీ తినాలా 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 అనిపిస్తుంది. అదే అదృష్టం కొద్దీ నిన్న వచ్చిండే నిన్న వచ్చిండే కూడా మా ఇంటికి వెళ్ళి రాలేదనమాట. అక్కడ ఎక్కడో సైడ్కి వచ్చి వాయిస్ వినపడుతుంది. ఎక్కడో ఉంది, నేను పోయి తెచ్చుకోవాలని నేను కాంప్రమైజ్ అయిపోయి ఊరుకున్నాను అనమాట. తినాలనిపించేది ఏం దొరకదు కదా మనకి. నేను ఆవకాయ కూడా తినక ఒక టూ మంత్స్ అవుతుందండి. మామిడికాయ చట్నీ తినక ఒక రెండు నెలలు అవుతుందన్నమాట. ఫస్ట్ నుంచి ఇంకా మేము ఏం తింటామంటే అన్నం పప్పులోకి ఎల్లిపాయ కారం తింటా ఉన్నాం అనమాట. హస్బెండ్ తీసుకురా మామిడికాయ చట్నీ అంటే నాకు గుర్తుండదు ఏముండదు, నువ్వే తెచ్చుకో ఊర్లోకి వస్తే అని చెప్తాడు అనమాట. కానీ ఇంకా ఏం చేస్తాను చెప్పు, ఇది కొంచెం ఇలా దూరంగా వేసుకొని మీకేమన్నా తినాలనిపిస్తే మీ ఇంట్లో ఏం వెళ్ళినప్పుడు కొంచెం ఇవి ఉంటే శనగబ్యాళ్ళు ఇలా వేసుకొని, నాకైతే ఇంట్లో ఏం లేవు తినడానికి కూడా సరుకులు కూడా సరిగ్గా లేవు, అయిపోయాయి అనమాట. తెచ్చుకోవాలి తెచ్చుకోవాలి ఇప్పుడు మనీ బడ్జెట్లో ఉన్నాం కాబట్టి తెచ్చుకుంటాం తెచ్చుకోవాలి. కొంచెం ఆయిల్ వేసిన, ఆయిల్ వేసి లైట్గా వేసేసి కొంచెం సాల్ట్ వేసేస్తే, సాల్ట్ సాల్ట్ వేసేసిన కొంచెం కారం కొంచెం వేసేసేసి కారం ఇంకా పెట్టేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి చికెన్ మసాలా, మీ ఇష్టం మసాలా వేసుకోవాలంటే వేసుకోండి, లేదంటే లేదు. నేను లైట్ కొంచెం వేసేసుకున్నాను తినడానికి. లైట్ ఇట్లా అనేసి ఏంటంటే విచిత్రమైన వంట చేసుకుంటున్నాం అంటే తినడానికి ఏం లేనప్పుడు కారం కారంగా స్పైస్ స్పైసీగా ఏమైనా తినాలనిపిస్తే ఇట్లా చేసుకొని తినండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. మీకు లైక్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్. అయితే రెడీ అయిపోయినాయి.